Welcome to Sri Pragna coaching centre. మరి మనం ప్రీవియస్ బిట్లను మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఆల్రెడీ మొదటి బిట్ని ఆల్రెడీ మనం చూసాను ఇంతకుముందు. విద్య అనేటువంటిది ఏ జాబితాలో ఉంది? ఉమ్మడి జాబితా. పంతొమ్మిది వందల నలభై నాలుగు సార్జెంట్ నివేదికను ఏమన్నాం? యుద్ధ అనంతర ప్రణాళిక. ఇక మూడో బిట్ చూద్దాం. పాఠశాల విద్యా ప్రణాళికలో ఎస్యూపిడబ్ల్యూ క్రింది ప్రతిపాదన ద్వారా ప్రవేశపెట్టబడింది. దీనికి ఆన్సర్ మనం క్లియర్గానే చెప్పేయచ్చు. ఎస్యూపిడబ్ల్యూ అనగానే గుర్తొచ్చే ఆవిడ ఎవరండి? ఈశ్వరీబాయి పటేల్. సార్ అసలు ఈశ్వరీబాయి పటేల్ ఎవరు, ఏంటి ఈ విషయాలు ఏంటి అంటే చూడండి, కాంగ్రెస్ అనేటువంటి ప్రభుత్వం తొలిసారిగా కూలిపోయింది స్వతంత్రం అనంతరం. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత కాంగ్రెస్ గవర్నమెంటే నడిచింది, సడన్గా కూలిపోయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోయి జనతా ప్రభుత్వం వచ్చింది. జనతా ప్రభుత్వం, ఆ జనతా ప్రభుత్వానికి నాయకత్వం వహించినటువంటి వ్యక్తే Morarji Desai. Morarji Desai most most important గుర్తుంచుకున్నాను. ఎవరైనా మొరార్జీ దేశాయ్. మరి ఈయన ఏమంటున్నాడంటే ఇప్పుడు దాకా ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు చాలా తప్పులు చేసింది, కాబట్టి మన గవర్నమెంట్ తరపున ఈశ్వరీభాయ్ పటేల్ని పంపించండి అనగానే ఈశ్వరీభాయ్ పటేల్ వచ్చారు. ఎప్పుడు? ఈశ్వరీభాయ్ పటేల్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చారు. ఈవిడ రాగానే చేసిన కొన్ని ముఖ్యమైన పనుల్లో మొట్టమొదటిది ఎన్సీఈఆర్టీ పుస్తకాల్ని రివ్యూ చెయ్యమన్నారు. ఎన్సీఈఆర్టీ పుస్తకాల్ని. అందుకే ఈ కమిటీకి మరొక పేరు ఉంటుంది, రివ్యూ కమిటీ. ఏ కమిటీ నానా? Review committee. అలాగే ఈవిడ రాగానే ఇంకో చెప్పింది, పిల్లలకి ఎస్యూపిడబ్ల్యూ అనే పద్ధతిని ప్రవేశపెట్టండి. సోషియల్లీ యూజ్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్ అంటే సామాజికంగా పిల్లలకి సోషియల్లీ యూజ్ఫుల్ ఉపయోగపడే, ప్రొడక్టివ్ అంటే వాళ్ళకి ఎంతో కొంత ఉత్పాదకత వచ్చే వర్క్ పనిని నేర్పండి అంది. కానీ ఎస్యూపిడబ్ల్యూని తీసుకొచ్చినటువంటి కమిటీగా ఏమని చెప్పచ్చు? ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. కాకపోతే ఈ కమిటీ ఎక్కువ రోజులు నిలబడలేదు, ఆ తర్వాత కూలిపోవడం జరిగింది. ఇది ఎస్యూపిడబ్ల్యూని ప్రవేశపెట్టడానికి కావాల్సినటువంటి విషయాలు. ఇక మనం ఆ అందులో ఉన్న మిగతా విషయాలు కూడా చూద్దాం. సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ అంటే మొదలయార్ కమిషన్. మరి మొదలయార్ కమిషన్ ఏం ప్రవేశపెట్టింది అనగానే బహుళార్థక సాధక పాఠశాలలు కనిపెట్టాడు. బహుళార్థక సాధక పాఠశాలల్ని ప్రవేశపెట్టమన్నాడు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకున్నాను. కొటారీ కమిషన్ ఇతరు కామన్ స్కూల్స్ తీసుకురమ్మన్నాడు. Common schools. Mudaliar ఏంటి?
బహుళార్థక సాధక పాఠశాలలు. కొటారి ఏంటి? Common schools. University education commission, Sarvepalli Radhakrishnan కమిషన్నే మనం యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కమిషన్ అంటాం. ఇది పాఠశాల విద్యా ప్రణాళికలు ఎస్యూపీడబ్ల్యూని ప్రవేశపెట్టింది ఎవరు? ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. గుడ్. మరి పర్స్పెక్టివ్స్లో ప్రీవియస్ బిట్స్ చూస్తున్నానా? మరి అందులో భాగంగా నెక్స్ట్ చూస్తున్న బిట్టు త్రీ ఆర్లు సూచించేవి వేటిని? The most important గుర్తుంచుకోండి. మరి త్రీ are గురించి మాట్లాడుకోవాలి. త్రీ are అంటే మొదటి ఆర్ అంటే రీడింగ్. మరి మరి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది అన్నీ ఆర్తోనే రావాలి అంటే కష్టం. రీడింగ్ తర్వాత వచ్చేది రైటింగ్. డబ్ల్యూని కొద్దిగా ముందుకు జరిపి ఆర్ తీసుకురావడమే రైటింగ్. ఇక మూడవది వస్తుంది అర్థమెటిక్. ఇలా మూడు ఆర్లని తీసుకురావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి నాన్న, త్రీ are అంటే ఏంటి? Reading, writing, arithmetic. మొదటి దాంట్లోనే ఉంది, ఆన్సర్ వచ్చేసింది. కాబట్టి త్రీ ఆర్ల గురించి ఇంకా మాట్లాడాలి కదా, మరి చెప్దాం. మరి త్రీ are అనేటువంటి దాన్ని మొదటిసారిగా తీసుకొచ్చింది ఎవరు? వేద విద్య. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుకుంచుకున్నాను. కాబట్టి త్రీ ఆర్లను తొలిసారిగా తీసుకొచ్చింది వేద విద్య. ప్రీవియస్ బిట్ ఇది కూడా అడిగాడు. మరి త్రీ ఆర్లను కొనసాగించింది ఎవరు? బౌద్ధ విద్య కూడా తమ విద్యలో త్రీ ఆర్లను కొనసాగించింది. మరి బౌద్ధ విద్య కొనసాగించింది అనగానే నీ మైండ్లోకి వచ్చే రెండో క్వశ్చన్, ఇస్లాం విద్య కొనసాగించలేదా? లేదు. ఇస్లాం విద్య ఏం చేసిందంటే మొదటి రెండు సంవత్సరాలు కంఠస్థం చేయించింది. కాబట్టి క్వశ్చన్ ఏ రకంగా అడుగుతాడు? ఇస్లాం విద్యలో బాలలు మొదటి రెండు సంవత్సరాలు ఏం చేస్తారు? కంఠస్థం. తదుపరి రెండు సంవత్సరాలు వ్రాయడం నేర్చుకుంటారు. అంటే వాళ్ళకి అక్కడ మిగతా విషయాలు ఏమీ లేవు. చూడనా, రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్ అనే స్పెషలైజేషన్స్ లేవు. కాబట్టి ఇస్లాం విద్యలో మొదటి రెండు సంవత్సరాలు కంఠస్థం, తర్వాత రెండు సంవత్సరాలు వ్రాయడం అనేటువంటి నేర్చుకుంటారు. త్రీ are అనేటువంటి దానికి ఇంకా మనం మాట్లాడుకోవచ్చు. ఈ త్రీ ఆర్లు రాని వాళ్ళంట ఐదు కోట్ల మంది ఉన్నారంట. ఇంకా ఇప్పుడు ఎన్ని కోట్లు? ఐదు కోట్లు. అందుకని N E P, national education policy twenty twenty, N M F L N అనే సంస్థను స్థాపించింది. అడుగుతాడు, త్రీ ఆర్లని ఐదు కోట్ల మందికి చెప్పడానికి భారత ప్రభుత్వం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఏర్పరిచిన సంస్థ N M F L N, national mission for foundational literacy and numeracy. Once again మళ్ళీ చెప్తున్నాను చూడనా, national mission for foundational literacy and numeracy. ఈ ఎన్ఎంఎఫ్ఎల్ఎన్ ఏం చెప్పడానికి వచ్చింది? Three are. ఎన్ని కోట్ల మందికి? ఐదు కోట్ల మందికి. ఇందులో ఎన్ఈపి. త్రీ ఆర్ల గురించి రకరకాల చోట్ల ఉన్నటువంటి విషయం ఇది. కాబట్టి తప్పనిసరిగా త్రీ are గురించి అడుగుతూనే ఉన్నాడు. ఇది త్రీ ఆర్కి సంబంధించినటువంటి విషయం.
Welcome to Avanigadda Sri Pragna coaching centre. మరి కానీ అసలు లాంగ్ టర్మ్కి వెళ్తే ఎలా ఉంటుంది, షార్ట్ టర్మ్ ప్రిపేర్ అయితే ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలతోటి ఇవాళ మీ ముందుకు వచ్చాను. మరి ఆ అవనిగడ్డ శ్రీ ప్రజ్ఞ ఇన్స్టిట్యూట్ మీలాగా లాంగ్ టర్మ్ చదవాలనుకుంటున్నటువంటి పిల్లల గురించి తీసుకొస్తున్న అతి వినూత్నమైన కార్యక్రమం మీ ముందుకు రాబోతుంది. ఏంటి సార్ చూడండి, Telangana D S C S G T previous rankers, మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పిల్లలతో కూడా అనితర సాధ్యమైన రిజల్ట్ సాధించినటువంటి సంస్థ మన శ్రీ ప్రజ్ఞ ఇన్స్టిట్యూట్. మరి ఏంటి సార్ స్పెషాలిటీ? చూడండి, తెలంగాణ డిఎస్సికి సంబంధించి ఎస్జిటి లాంగ్ టర్మ్ బ్యాచెస్ ప్రారంభమవుతున్నాయి. మళ్ళీ చెప్తున్నాను, లాంగ్ టర్మ్ బ్యాచ్ అంటే దాని నిర్వచనం ఒకప్పుడు ఒకలా ఉండేదేమో కానీ ఇక్కడ మేము ఇస్తున్నటువంటి విషయాన్ని చూసిన తర్వాత మీరే yes this is the best long term coaching అని మీరు అనుకుంటున్నారు. సార్ ఎప్పుడు సార్? సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం రోజున స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ ఉపాధ్యాయ దినోత్సవానికి నువ్వు నీ స్కూల్లో ఉండడమే మా లక్ష్యం. శుక్రవారం సాయంత్రం నాలుగు నలభై ఐదుకి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఏంటి సార్ మరి మన కోచింగ్ యొక్క స్పెషాలిటీస్ అంటే చూడండి, ఈ లాంగ్ టర్మ్ బ్యాచ్కి ప్రతి బ్యాచ్కి అరవై మందిని మాత్రమే తీసుకుంటున్నాం. ఎందుకు? మందల మందల కింద పెట్టేసి బోర్డు కూడా కనబడకుండా చేసే టీచింగ్ పద్ధతి మాకు కాదు. అరవై మంది నాణ్యతే ప్రధాన ఆయుధంగా మేము తీసుకుంటున్నాం. మరి ఇందులో మహిళలకి పురుషులకి వేర్వేరుగా బ్యాచెస్ ఉంటున్నాయి. మరి ప్రతి ఒక్కరూ ఎస్జిటి ఉద్యోగంతో ఇంటికి వెళ్ళాలి అనేటువంటి ముఖ్య లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఇంకో ముఖ్యమైన విషయం, D S C up to D S C coaching వరకు బ్యాచ్కి ఇరవై వేల రూపాయలు. సార్ ఇరవై వేలు అంటే కాస్త ఎక్కువేమో. అప్ టు డిఎస్సి కోచింగ్ అంటే ఏంటి సార్? చూడనా, మన అప్ టు డిఎస్ కోచింగ్ అనేటువంటి దానికి సంబంధించి మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తున్నాను. రెగ్యులర్ బ్యాచ్ ఉంటుంది, అంటే మొదటి ఆరు నెలల్లో ఏడు నెలల్లో మనం తప్పనిసరిగా క్లాస్ బుక్ వైజ్గా బుక్ వైజ్గా psychology, P I E, content, methodology, G K అన్నీ పూర్తి చేసుకుంటాం. మరి మామూలుగా అయితే ఇది పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాం. మరి డిఎస్సి ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. అందుకని రివిజన్ బ్యాచ్లో ఉంటారు మీరు. అంటే ఆ ఇరవై వేల ఫీజుతోటే రెగ్యులర్ బ్యాచ్తో పాటు రివిజన్ బ్యాచ్లో ఉంటారు. రివిజన్ బ్యాచ్లో ఏం చేస్తారు సార్? డైలీ చదివించడం, ఎగ్జామ్ వరకు చదివించడం. ఆ ఎగ్జామ్స్ కూడా ఎలా ఉంటాయి? Stage one chapter wise test, biology chapter wise, chemistry chapter wise, physics chapter wise, అలా ప్రతి టాపిక్ని చాప్టర్ వైజ్గా కంప్లీట్ చేసుకుంటాం. Then after stage two subject wise test, biology, physics, chemistry, మెథడాలజీలోకి వెళ్తాం. Then after stage number three divisional test, అన్నీ కలిపితే నువ్వు రాయగలుగుతున్నావా లేదా స్టేజ్ త్రీకి వెళ్తాం. స్టేజ్ ఫోర్ ఫైనల్గా ఫుల్ గ్రాండ్ టెస్ట్ చేసుకుంటాం. అందులో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించేలా నీ లోటుపాట్లన్నీ ఈ నాలుగు దశల్లో కూడా ఫిల్టర్ అవుతూ ఉంటాయి. సార్ మరి మరి మేము ఏమైనా ఆఫర్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే ఇక్కడ మీకు ఒక చిన్న విషయాన్ని చెప్తున్నాను చూడండి. కృష్ణా జిల్లా గవర్నమెంట్ డైట్ అంగలూరు పామర్రు నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో శ్రీ ప్రజ్ఞ ఇన్స్టిట్యూట్ సొంత క్యాంపస్. అది గవర్నమెంట్ డైట్ అంగలూరుకి ప్రశాంతమైన పల్లె వాతావరణంలో రెసిడెన్షియల్. సార్ మరి రెసిడెన్షియల్ అంటున్నారు ఎలా? చూడాలా, హాస్టల్ ఫీజు ప్రతి ఒక్కరూ చెల్లించాలి. మహిళలకు ఐదు వేల ఆరు వందలు, పురుషులకు ఐదు వేల ఎనిమిది వందలు. హండ్రెడ్ పర్సెంట్ నాణ్యతతో కూడినటువంటి విషయం. ఇక ఫీజు రాయితీల విషయానికి వస్తే టీజీ టెట్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఫీజులో తగ్గింపు ఉంది. నూట నలభై మార్కులు ఆపై వచ్చిన వారికి free coaching, free revision batch. చూడనా, వన్ ఫార్టీ మార్క్స్ దాటితే, వన్ థర్టీ వచ్చిన వారికి sixty, one twenty fifty, one ten forty, hundred twenty. ఇది మేము తీసుకుంటున్నటువంటి విద్యార్థుల డాటా. ఎందుకు సార్? నాణ్యతే ప్రమాణంగా ఉంటాం, నాణ్యతతోనే బోధిస్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగానికి నువ్వు దగ్గరగా వెళ్తావు. అయితే సార్ కోచింగ్ వచ్చేటప్పుడు మేము ఏం తీసుకురావాలి అనేటువంటి విషయానికి వస్తే చూడనా, గర్ల్స్ అయితే హాస్టల్స్లో మాత్రమే ఉండాలి, శ్రీ ప్రజ్ఞ వారి హాస్టల్లోనే. ఎందుకంటే మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకుంటున్న తల్లిదండ్రులు మా దగ్గరికి పంపిస్తున్నారు కాబట్టి బయట పరిస్థితుల దృష్ట్యా గర్ల్స్ హాస్టల్లోనే ఉండాలి. బాయ్స్ అనేటువంటి వాళ్ళు హాస్టల్లో ఉండొచ్చు, లేదా మీరు మీ అకామిడేషన్ ఏర్పాట్లు మీరు చేసుకోవచ్చు. బట్ ఎవరు వచ్చినా సరే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ రెండు తీసుకురావాలి, టెట్ మార్కుల లిస్టు, ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకుని రావాల్సి ఉంటుంది. ఇవి కోచింగ్ మనకు వచ్చే ముందు తీసుకురావాల్సిన విషయాలు. సార్ అసలు డిఎస్సి ఎప్పుడు ఉంటుంది? అందుకే మీకు ఈ లాంగ్ టర్మ్ బ్యాచ్ని అరేంజ్ చేశాం. ఎప్పుడైనా సరే నువ్వు ఒక్కసారి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాక మధ్యలో ఆగిపోతే కష్టం, అంతేనండి. ఒక స్పీడ్తో వెళ్తున్న బైక్ మధ్యలో ఆగిపోతే ఎంత ఇబ్బందో మంది కూడా అంతే. అందుకే లాంగ్ టర్మ్ బ్యాచ్కి రండి, మీ కళని సాకారం చేసుకునే ఉద్యోగంతో మీ స్వగ్రామానికి లేదా మీ ఇంటికి వెళ్ళండి అని ఆశిస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ సాధనలో ఎప్పుడూ కూడా మీ వెంట ఉంటామంటూ మీ అమ్మ నరేష్, అవనిగడ్డ శ్రీ ప్రజ్ఞ కోచింగ్ సెంటర్.